सब फला दो। बस सेब भी ना। अनार है, अनार अरे।
है दे चलो। హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము వరలక్ష్మి వ్రతానికి అయితే ఏమేమి ప్రిపేర్ చేసామో ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి పూరీలు, ఇంకా వడలు, ఇంకా నానబెట్టుకున్న పచ్చి శనగలు, ఇంకా మినప్పప్పు, ఇంకా ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్య పాయసం, సాబ్దాన ఖీర్. ఇంకా ఇక్కడ అమ్మవారికి అయితే చపాతీలు, ఇంకా ఇక్కడైతే దద్దోజనం, పెరుగన్నం, ఇంకా ఇక్కడైతే నానబెట్టిన శనగలు అవి అయితే నేను కొంచెం ఆయిల్ వేసి బగారిచ్చాను గుడాల్లాగా. ఇక్కడ వచ్చేసి పులిహోర, ఇక్కడ వచ్చేసి మేమైతే పప్పు కూడా అన్నమాట. మొత్తం 11 వెరైటీలు అయితే ఎక్కిస్తాం వరలక్ష్మీదేవికి. ఇక్కడైతే పప్పు. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పుంటి కూర అండి. అదే గోంగూర అని కూడా అంటారు దీన్ని. ఇదైతే మనం కర్రీలాగా అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే వైట్ రైస్. ఇంకా వరలక్ష్మి వ్రతాన్ని స్పెషల్ అయితే ఇవే అండి. మేము వరలక్ష్మి వ్రతంకి చేసుకున్న స్పెషల్ మొత్తం 11 వెరైటీలు అయితే చేసాము. ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళు పూజ చేస్తారు. చూసారా, మేమైతే ఇలా వరలక్ష్మి మాతనైతే ఇలా తయారు చేసుకున్నాము.